Nandyal RTC bus stand కాంప్లెక్స్లో పూలంగల్లు రోడ్లు అక్కడ నుంచి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నారు. అక్కడ ఏళ్ల తరబడి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న ఏనాడు కానీ అధికారులు కానీ కన్నెత్తి కూడా చూడలేదు. అటువైపు వెళ్లాలంటే ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. అయితే నంద్యాల జిల్లా అయిన తర్వాత కొత్త సీఐలు బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి పట్టణంలో ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వేగం పెంచారు. అయితే ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే ఉపేక్షించేది లేదని traffic CI Mallikarjuna Gupta, one town CI Sudhakar Reddy హెచ్చరించారు. పట్టణంలోని Gandhi Chowk, Kalpana centre, Srinivas centre, RTC bus stand circle రహదారుల్లో traffic అంతరాయం కలుగుతున్న ప్రాంతాల్లో సాయంత్రం ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ఆయా ప్రాంతాల్లో రహదారికి ఇరువైపులా ఉన్న తోపుడు బండ్ల వ్యాపారులను ఆ ప్రాంతాల నుంచి తరలించారు. అదేవిధంగా నిర్లక్ష్యంగా పార్క్ చేసిన వాహన యాజమానులకు జరిమానాలు విధించారు. అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ వద్ద పూలంకళ్ళ వ్యాపారస్తులు ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నారని వారికి హెచ్చరికలు చేస్తూ కొద్ది రోజులు గడువు ఇవ్వడం జరిగింది. అయినా కూడా వారిలో ఎలాంటి మార్పు రాకపోవడంతో రంగంలోకి దిగిన ట్రాఫిక్ సిఐ, వన్ టౌన్ సిఐలు రోడ్డును ఆక్రమించిన వాటిని తొలగించడం జరిగింది. వ్యాపారస్తులకు ట్రాఫిక్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐలు మల్లికార్జున గుప్తా, సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాల్లో ప్రతిరోజు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలన్నారు. ట్రాఫిక్ అంతరాయం కలిగించొద్దని సూచించారు.
అడ్వకేట్ ఫోన్ చేసి నాకు అర్ధ గంట సేపు క్లాస్ పీకినారు. టు బి ఫ్రాంక్గా చెప్తున్నా, ఏం సార్ మీరు ఏమీ పట్టించుకోవటం లేదు, చూడండి సార్ ఎట్లా ఉందో పరిస్థితి. అరే బాబు మేము కొత్తగా వచ్చినాము, చేస్తున్నాము, పబ్లిక్లో కూడా అది ఒక అవర్షన్ అంటే ఒక ఇది వస్తుంది, ఆవేశం వస్తుంది. ఏంది పోతే బండి పెట్టుకోవడానికి లేదు, ఏం లేదు, రోడ్డు మీద పోలీసు వాళ్ళు ఉన్నారా లేదా, రోడ్డు అంతా ఎన్క్రోచ్మెంట్లు అయిపోయింది. అది విపరీతమైన ధోరణికి రాకూడదు. ఏది కూడా వ్యాపారం చేసుకో, లక్షణంగా బతుకు, నీకు ఉంటారు, పిల్లలు ఉంటారు, నువ్వు చదివించుకోవాలా, కష్టపడాలా, అన్ని చేయాలా, మేము కూడా కాదనం. కానీ అదే విధంగా పబ్లిక్ ఇబ్బంది కాకూడదు. ఇప్పుడు మీరు చెప్పినారు సార్ మాకు రాత్రి టైం ఇవ్వండి అవన్నీ తీసేస్తామని చెప్పినారా? మీ మాట గౌరవం ఇచ్చి ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాము. పొద్దున్నే వస్తాం, మళ్ళీ 6 గంటలకు వస్తాం, అందరం వస్తాం. మీరు ఎన్ని గంటలకు పెడతారు షాపులు?
6 పెడతారు కదా, 5కే పెడతారు నాకు తెలిసి, 4కే స్టార్ట్ చేస్తారు. మీరు, నేను ఒక పాయింట్ చూపిస్తా, ఆ పాయింట్లోనే అక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు అంతే పెట్టుకోవాలా. అక్కడి నుంచి చూస్తే లెవెల్ ఉండాలా. ఒక్కరన్నా ముందుకు వచ్చినారంటే మళ్ళా నిర్మోహమాటంగా మొత్తం తీపిచ్చేస్తాం. అర్థమైందా? మళ్ళా టౌన్ ప్లానింగ్ లెటర్ పెట్టి బలవంతంగా ఆయనను పిలుచుకొని వచ్చి మళ్ళా షాపుల వరకు కొట్టిస్తా. అంతవరకు తెచ్చుకోవద్దండి మీరు. మీకు మార్జిన్ ఇచ్చినాము, ఎక్కడైతే రేకుల షెడ్ వేసుకున్నారో ఆడి వరకు పెట్టుకోండి, ఆ అరుగు వరకు పెట్టుకోండి, మేము మీ జోలికి రాము. మాకు చాలు, మాకు ట్రాఫిక్ చాలు, పార్కింగ్ ఉంటుంది, మీకు ఇబ్బంది ఉండదు. మీకు కొనడానికి ఇప్పుడు ఇదే వ్యాపారం జరగాలంటే పార్కింగ్ ఉండాలా? పార్కింగ్ లేకపోతే ఇక్కడ పెట్టుకోవడానికి కష్టము, పోలీసు వాడు వచ్చి ఫైన్ వేస్తారని చెప్పి ముందరికి పోతాడు. నువ్వు వ్యాపారం దెబ్బతింటుంది, నువ్వు అవకాశం కల్పించాలి కదా వ్యాపారం జరగడానికి కూడా. ఏం శ్రీనివాసులు, నేను చెప్పింది రైటా? ఇప్పుడు నేను చూపిస్తాను రా. చూసుకుంటామని వద్దు, నేను ఒప్పుకోనట్లా. నీకు మళ్ళా రిక్వెస్ట్ అవన్నీ పెట్టొద్దు నాకు, అర్థమైందా? నువ్వు దీనిపైకి ఎక్కించుకో అంతే. నీ షాప్ ఉండేది అక్కడే, అక్కడికి పొమ్మనలే నేను. నేను అక్కడికి ఏమన్నా పొమ్మని చెప్పినానా? లేదు, వీడికి ఉండాలి అంతే. ఇప్పుడు ఈ బాధ్యత షాపులోళ్ళు మళ్ళా నాకు తెలియదు సార్, వాడు పెట్టలేదు, నేను చెప్తే వినలేదు అని ఉండకూడదు. అర్థమైందా? ఇప్పుడు నేను ఎక్కడైతే ఎక్కి నిలబడినానో ఈ అరుగు మీద మొత్తం ఉండాలి అంతే. ఇక్కడి నుంచి ఖాళీ ఉండాల. వీలైతే మీకు ఈ రాళ్ళు పనికి వస్తాయంటే రాళ్ళు కూడా తీసేసుకోండి, లేదు రేపొద్దున మున్సిపాలిటీ వాళ్ళని పిలుచుకొచ్చి అక్కడి నుంచి మొత్తం ఇట్లా లెవెల్ చేపించేస్తాం. ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఒక్క అడుగు తీయను దీనిపై నుంచి. నువ్వు అర్థం చేసుకో, ఈ అరుగు పై నుంచి ఒక అడుగు కూడా కిందికి రాకూడదు. నువ్వు మళ్ళా మేము రాళ్ళు పెట్టుకుంటాం సార్, ఒక 2 లెగ్గులు దీని మీద పెట్టుకున్నాము, ఆ లాస్ట్ లెగ్స్ దాడి పెట్టుకుంటాము అనకూడదు. మొత్తం అక్కడి నుంచి స్టార్ట్ కావాలా, ఇక్కడికి రావాలా. ఇదే లెవెల్ అందరికీ. మీరు మాట్లాడుకుంటారో చెప్పుకుంటారో చేసుకోండి. ఇంకా రాత్రి మీరు ఎట్లా మూసేస్తారు కాబట్టి ఈ వ్యాపారం టైంలో ఇంకా మేము కూడా పీక్ అవర్స్లో ఇంకా కంటిన్యూగా రేపు నేను వచ్చి మళ్ళా ఇదే రేపు మొదలు పెట్టే కార్యక్రమాలు చేయొద్దండి. మీ అందరి మాట గౌరవం ఇచ్చి నేను టైం ఇచ్చేసి వెళ్ళిపోతున్నా. అక్కడికి అది అక్కడికి అని మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఆర్గ్యుమెంట్ చేయకూడదు. మీరు ఇది లెక్క పెట్టుకొని నీట్గా ఈ గోడ పడగొట్ట. మన నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, నంద్యాల టౌన్ డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మన నంద్యాల 1 టౌన్ సిఐ గారు సుధాకర్ రెడ్డి మరియు ట్రాఫిక్ సిఐ అయిన నేను ఈరోజు విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఈ పూల మార్కెట్ రోడ్డుకి సుమారుగా హాఫ్ రోడ్డు ఆక్యుపై చేసి రాబోయే అదే రాకపోకలకు అంతరాయం కలిగిస్తూ, మళ్ళా షాపుల ముందర పండ్ల బండ్లు, అదే తోపుడు బండ్లకు కూడా పర్మిషన్లు ఇచ్చి పెట్టించేసి మొత్తం రోడ్డు అంతా ఆక్యుపై చేసి ఈ ట్రాఫిక్ పూర్తిగా అంతరాయం కలిగించినారు. కాబట్టి ఈ రోజు ఆఫీసర్ల ఉత్తర్వు మేరకు ఈ రోజు వచ్చి వాళ్ళు ఎంతవరకు అయితే ఎన్క్రోచ్మెంట్ చేసినారో దాంట్లో ఒక 80% తీపియడం జరిగింది. వాళ్లకు అంగళ్ళు ఎక్కడ పెట్టుకోవాలని క్లియర్ గా వాళ్లకు మార్కింగ్ ఇచ్చేసి చెప్పినాము. రేపటి నుంచి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చిన సూచనలు పాటించి వాళ్ళు క్లియర్ గా పెట్టుకుంటే వాళ్లకు ఎటువంటి ఇబ్బంది ఏముండదు. లేకపోతే వాళ్ళ మీద కఠినంగా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. రేపు పొద్దున వీళ్ళు చెప్పిన మాట వినకపోతే వీళ్ళని ఇక్కడ పోలీస్ పికెట్ పెట్టడం జరుగుతుంది. ఏ బండ్లు కూడా ఇక్కడ పెట్టకుండా కంటిన్యూస్ గా మొబైల్ తిప్పుతాము. మళ్ళా వాళ్ళకు వ్యాపారానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. అందుకు మేము ముఖ్యంగా వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి రీజన్స్ అన్ని చెప్పడం జరిగింది. ఆ రీజన్స్ వాళ్ళు అర్థం చేసుకున్నారు, అంగీకరించి వాళ్ళు కూడా మేము చెప్పినట్టు పెట్టుకుంటాం సార్ అని చెప్పి చెప్పినారు. కాబట్టి రేపు మార్నింగ్ నుంచే వాళ్ళకి ఇచ్చిన డిమార్కేషన్ ఎక్కడైతే చెప్పినామో అక్కడి నుంచి బండ్లు పెట్టుకోవడం జరుగుతుంది. ట్రాఫిక్ కొద్దిగా అంతరాయం అనేది కూడా తొలగిపోతా ఉంది.
సార్, ట్రాఫిక్ సిఐ గారు చెప్పినట్టు పూలంగళ్ళు ఇతర వ్యాపారస్తులందరూ కూడా చెప్పిన సూచనలన్నీ పాటించి రోడ్ల మీదకి రాకుండా వాళ్ళ వాళ్ళ హద్దుల్లో ఉంటూ వ్యాపారం చేసుకుంటూ ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగజేయకూడదు అని చెప్పేసి వన్ టౌన్ పోలీసుల తరఫున కోరుతున్నాం. Thank you.
Plate లేపేయమన్నారు.